గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత
శ్రీకృష్ణదేవరాయ ఛానల్ వారికి, భక్తి ఛానల్ వారికి మరియు ప్రేక్షకులకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఉచ్ఛిష్ట మహాగణపతి దేవతాభ్యో నమః. ఆదిశంకరాచార్య దేవతాభ్యో నమః. కెఎస్ కృష్ణమూర్తి దేవతాభ్యో నమః. కెఎం సుబ్రహ్మణ్యం దేవతాభ్యో నమః. శ్రీరామస్వామి దేవతాభ్యో నమః. సోమశేఖర శర్మనామ దేవతాభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. సర్వేభ్యో నమః. ఇవాళ పన్నెండు రాసుల్లో రేపు పదిహేడవ తారీఖు గురు కర్కాటక రాశి ప్రవేశం సందర్భంగా మేషాదిగా మీనం వరకు ఉండే పన్నెండు రాసులకి ఏ విధమైన ఫలితాలు ఉండవచ్చు అనేటువంటి ఒక అంచనాన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. తదుపరి మకర రాశి. మకర రాశికి తృతీయ వ్యయాధిపతి గురువు సప్తమంలో ఉన్నాడు. అంటే ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. కొంతమంది ఉద్యోగస్తులకి ట్రాన్స్ఫర్స్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది, బదిలీలు అయ్యేటువంటి అవకాశం ఉంటాయి. అలాగే కొంతమంది పెళ్లి చేసుకుని ఫారిన్ కంట్రీలో ఉంటూ ఆడవారైతే మగవారు ఇక్కడ ఉండడం, మగవారైతే ఆడవాళ్ళు ఇక్కడ ఉండి మగవాళ్ళు అక్కడ పనిచేయడం, అలాంటి కొన్ని ఇబ్బందులు గతంలో జరిగినప్పటికీ జనవరి నుంచి ఇవన్నీ సద్దుమణిగి వాళ్ళు చక్కటి సంసార జీవితాన్ని ఉభయులు ఫారిన్ కంట్రీలో ఉంటే ఫారిన్ కంట్రీలో, లేదా ఆ కంట్రీలోంచి వచ్చి మన భారతదేశంలో స్థిరపడి వీళ్ళు హాయిగా హ్యాపీగా ఉండేటువంటి అవకాశం మనకి కనబడుతుంది. అలాగనే ఈ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి ఎక్కువ టూర్స్ ఉంటాయి.
అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు తొందరపడి మీరు ఇన్వెస్ట్ చేసి వాడి మాటలు వీడి మాటలు విని తొందరపడకండి. మీరు దయచేసి ఒక చదువుకున్నటువంటి సీనియర్ మోస్ట్ ఎవరైతే ఉంటారో ఆస్ట్రాలజర్స్ వాళ్ళని మాత్రమే కలవండి. ఎవరిని పడితే వాళ్ళని కలిస్తే మీరు క్రాస్ రోడ్స్లో ఉండవలసి వస్తుంది. ఇది తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే ఈ రాశి వాళ్ళకి ముఖ్యంగా మూడు పన్నెండో భావం వచ్చింది కాబట్టి కొంచెం జాగ్రత్త ఉండాలనేటువంటి ఉద్దేశంతో చెప్తున్నాను తప్ప భయపెట్టాలనేటువంటి ఉద్దేశం కాదు. సో ఈ మకర రాశి వాళ్ళకి ముఖ్యంగా లగ్న ద్వితీయాధిపతి అయినటువంటి శని వక్రి కాబట్టి వీళ్ళకి నవంబర్ దాకా పరిస్థితులు అలాగే ఉండి నేను చెప్పినటువంటి పరిస్థితులు డిసెంబర్ నుంచి అనుకూలంలోకి వస్తాయి. ఇది వీళ్ళకి చెప్పినటువంటి క్లుప్తమైనటువంటి సమాచారం. ఇప్పుడు మీరు తర్వాత రాశి కుంభరాశి. ఇది చూడండి, ద్వితీయ లాభాధిపతి గురువు వీళ్ళకి. అంటే బ్రహ్మాండంగా డబ్బు కలిసి వస్తుంది, సమస్య లేదు. పాతవి ఏమన్నా వీళ్ళు ఇరుక్కుపోయి లేకపోతే ఎవరన్నా తీసుకుని ఎగ్గొట్టు ఏది జరిగినా సరే అవన్నీ కూడా మళ్ళీ తిరిగి వస్తాయి. ఎందుకంటే వాడు వెళ్ళి షష్టమ స్థానంలో ఉన్నాడు. అంటే మీ దగ్గర ఎవరైతే డబ్బులు తీసుకున్నారో వాళ్ళందరూ కూడా మీకు తిరిగి ఇచ్చేయాల్సిందే, లేదా మీకు రావాల్సినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తిరిగి వస్తాయి. ఎప్పుడు అంటే డిసెంబర్ జనవరి తర్వాత తప్పనిసరిగా ఈ రాశి వాళ్ళకి బ్రహ్మాండమైనటువంటి ధనయోగ కాలం అని చెప్పచ్చు. ప్రతిసారి మన వాళ్ళు ధనయోగం ధనయోగం అని ప్రతిసారి చెప్పేస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు ఈ రాశి వాళ్ళు మీకు జరిగిన తర్వాత దయచేసి ఈ ఛానల్ ద్వారా నన్ను కన్సల్ట్ అవ్వండి. నా ఫోన్ నెంబరు వీళ్ళు మీకు ఇస్తారు. సో కుంభరాశి వాళ్ళకి ఈ రాశి వాళ్ళు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళకు కూడా ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. పైగా అధికమైనటువంటి అంటే మోర్ రెస్పాన్సిబిలిటీస్ ఇవ్వడం మూలంగా వాళ్ళకి డబ్బుకు సంబంధించిన ఇబ్బంది లేకుండా ఆ ధనం అనేటువంటిది అలా ఫ్లో అవుతూ ఉంటుంది. ఆ కనక మహాలక్ష్మి యొక్క అనుగ్రహం, ధనలక్ష్మి యొక్క అనుగ్రహం కలిగి మీరు చక్కటి సంపదలతో హాయిగా సంతోషంగా కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటారని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను ఈ ఛానల్ ద్వారా ఈ కుంభరాశికి. మనకి ముఖ్యంగా మొట్టమొదటిగా వృషభ రాశికి అష్టమ భావ సంబంధం వచ్చింది కాబట్టి అది కొంత ఇబ్బంది కలిగించేటువంటి కార్యక్రమం, అంటే వాళ్ళకి సమయం అలాంటిది. ఎప్పుడూ నా మాస్టర్ అంటే కాదండి, మీకు డిసెంబర్ ఇంచుమించు డిసెంబర్ దాకా ఈ ఇబ్బంది ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పటి వరకు కూడా మీరు శనికి దానం ఇవ్వడం, నువ్వులు, అలాగే శనగలు గురువుకు దానం ఇవ్వడం మీకు చేసినట్టయితే ఈ దోషం నుంచి చాలా వరకు మీకు నివృత్తి లభిస్తుంది. తర్వాత మీకు సింహరాశి వాళ్ళకి మనం చెప్పుకున్నాం, ఐదు పన్నెండు అని ఎప్పుడైతే వచ్చిందో ఇది కొంచెం కష్టకాలం వీరికి అని చెప్పినా మీరు ముఖ్యంగా సింహరాశి వాళ్ళు ఆదిత్య హృదయం, ఖడ్గమాలా స్తోత్రం చేస్తూ కుజుడికి రవికి గోధుమలు, తర్వాత కందులు దానం ఇస్తే కొంత ఉపశమనం జరుగుతుంది అనేటువంటి భావన మీకు తెలియజేస్తుంది. అలాగనే తదుపరి రాశి ధనుర్రాశి. ఒకటి నాలుగు అధిపతి అయినటువంటి గురువు అష్టమంలో ఉండడం అనేటువంటిది కొంచెం ఇబ్బందికరమైనప్పటికీ కొంతమందికి, అందరికీ ఉంటుందని చెప్పను నేను. ఈ అష్టమం అనేటువంటిది కొంతమందికి ఉంటే చతుర్థాది చతుర్థ అష్టమం కాబట్టి కొంత విద్యలో ఏదన్నా ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందరగానే మనం జాగ్రత్త పడి దానికి తగినటువంటి చర్యలు మనం తీసుకున్నట్టయితే మనం మంచి ప్రద ప్రగతిని పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అష్టమాన్ని మనం అలా అనుకోవడానికి లేదు. అష్టమం అనేటువంటిది సడన్ అన్ఎక్స్పెక్టెడ్ మనీ కూడా అష్టమం, అంటే అకస్మాత్ ధనం అనేటువంటిది మనకి చెప్పదగినటువంటి విషయం. ఇంకా ఇంకొక విషయం ఏమిటంటే మకర రాశి వాళ్ళకు కూడా మూడు పన్నెండు అంటే ఎక్కువ తిరుగుతూ ఉండడం, అంటే వాడు చెప్తారు త్రిపాది అని చెప్పి అంటూ ఉంటాము, అలాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా వ్యాపారస్తులకి ఎక్కువగా ఈ పాపం ఈ సంవత్సరం ఎక్కువగా ఉంటుంది తిరగడం, మామూలు తిరగడం కంటే కూడా. కాబట్టి వీళ్ళు ప్లానింగ్ ఎక్కువ చేసుకుని మొత్తం అన్నిసార్లు వెళ్ళే కంటే తక్కువ సార్లు ఎక్కువ మనం వాటి నుంచి లాభం పొందేటువంటి అవకాశం ఎలా ఉంటుంది అనేటువంటి ప్లానింగ్ మనం వేసుకున్నట్టయితే మీకు అన్ని విధాల మీకు ఉపయోగదాయకంగా ఉంటుందని నేను చెప్తున్నాను. అష్టమం I mean పన్నెండవ భావం వచ్చింది కాబట్టి పన్నెండవ భావం అంటేనేమో హాస్పిటలైజేషను ఇలాంటివి ఉండవండి. కొంతమంది ఏదైనా తప్పిదాలు చేసి వాళ్ళు ఇబ్బందిలో పడి జైలు పాలు అవ్వడం లేదా పోలీస్ స్టేషన్లో పెట్టడం అంటే వాళ్ళందరూ రిలీజ్ అయిపోతారు. వాళ్ళందరికీ బెయిల్ రావడం, రిలీజ్ అవ్వడం, ఒక్కొక్కటి ఒక్కొక్కటి కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. తర్వాత రీఇన్స్టేట్ అనేటువంటిది కూడా నెక్స్ట్ ఇయర్ కల్లా అయిపోతుంది, ఎవరైతే ఉద్యోగం పోగొట్టుకున్నారో వాళ్ళు కూడా. ఈ విధంగా ఈ రాసులు ముఖ్యంగా పన్నెండు రాసులు, ఈ ముఖ్యమైనటువంటి రాసులకు మాత్రమే మనం చెప్పడం. కానీ అందరూ కూడా గురు చరిత్ర పారాయణం చేయడం పన్నెండు రాసుల వాళ్ళకి కూడా మంచిది. అంటే గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః అన్నారు.